నమస్తే, welcome to prime time news. అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి పెట్టుబడుల వేట కొనసాగుతోంది. తాజాగా ట్రైజెన్ టెక్నాలజీస్ కంపెనీతో చర్చలు జరిపి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా కోరారు సీఎం. ఇన్వెస్ట్ చేయడానికి రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, సదుపాయాలు, ప్రోత్సాహకాలపై వివరించారు. దాని ఫలితంగా త్వరలోనే ట్రైజిన్ టెక్నాలజీస్ కంపెనీ హైదరాబాద్లో తమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ నెలకొల్పేందుకు సుముఖత వ్యక్తం చేసింది. ఈ company data analytics, artificial intelligence స్టార్టప్లకు అవసరమయ్యే ఇంటెలిజెన్స్ సొల్యూషన్స్ అందిస్తుంది. రాబోయే మూడేళ్లలో వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనుంది. మరో ఆరు నెలల్లోనే తమ కార్యకలాపాలు ప్రారంభించనున్నట్లు ఈ కంపెనీ ప్రకటించింది. రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందొద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సాంకేతిక లోపాల వల్లే జరగకపోవచ్చని, త్వరలోనే సాంకేతిక లోపాలు సరిదిద్ది ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తామని అమలు చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో రుణమాఫీ సరిగా జరగలేదు అన్న భావన రైతుల్లో ఉందని, కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసి తీరుతుంది అన్నారు.
అన్నమాట ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవటం కోసం ఈ ప్రక్రియను హర్షించాల్సింది పోయి, సమర్థించాల్సింది పోయి, సహకరించాల్సినటువంటి పెద్దలు కూడా రాజకీయ విమర్శలు చేయటం దురదృష్టం. కాబట్టి రైతాంగాన్ని యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయకుండా ఇంత చారిత్రకమైనటువంటి నిర్ణయం చేసినటువంటి ప్రభుత్వాన్ని అభినందించకపోయినా పర్వాలేదు, అడ్డంకులు సృష్టించవద్దని చెప్పి ఆ ప్రభుత్వానికి, ఆ రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తుంది. ఇప్పుడు వరకు చేసినటువంటి రుణమాఫీలో సుమారు ముప్పై వేల ఖాతాలు సాంకేతిక పరంగా ఇబ్బందులు వచ్చినాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు వేల కుటుంబాలు ఉన్నాయి అందులో. మేము ఆ రోజు కూడా చెప్పాం, రైతు కుటుంబాన్ని రుణ విముక్తులు చేస్తాము, రెండు లక్షల లోపు ఉన్నటువంటి పంట రుణాల్ని మేము మాఫీ చేస్తామని చెప్పాం. దానికి కట్టుబడి ఉన్నాం. మిగతా ఏదైతే బ్యాంకులు చేసిన తప్పిదం కావచ్చు, లేకపోతే ఎర్రర్స్ కావచ్చు, ఆధార్ నెంబర్లు తప్పు కావచ్చు, లేదు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, సాంకేతిక పరంగా ఏ తప్పులున్నా మా యంత్రాంగాన్ని ఆ ఖాతా నెంబర్లు ఇచ్చి మా ఏఓలు ఏఈఓలు వెళ్ళి ఎర్రర్ని సెట్ చేసి ఆ ఖాతాలో మేము ఆ అమౌంట్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.
ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై అడ్వకేట్ జనరల్ ను హైకోర్టు ప్రశ్నించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలన్న పిటిషన్లపై కోర్టులో తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు ఏజీని ప్రశ్నించింది. ఇప్పటికే నెల గడిచిందని, ఒకవేళ ఇంకో మూడు నెలలు వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరా అని అడిగింది. ఏజీఏ సుదర్శన్ రెడ్డి సమాధానమిస్తూ ఇవి రాజ్యాంగపరమైన అంశాలని, వాటిని కోర్టులు దాటవేయలేవని పేర్కొన్నారు.
Telangana B J P chief Kishan Reddy అధ్యక్షతన ఆ పార్టీ పదాధికారుల సమావేశం జరిగింది. ఈ నెల పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు బీజేపీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించినట్టు తెలుస్తోంది. అయితే పదాధికారుల సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. వారు నిజంగా అనివార్య కారణాల వల్ల సమావేశానికి రాలేకపోయారా లేక కావాలనే రాలేదా అనేది ఇప్పుడు పెద్ద అంశంగా తెలంగాణ బీజేపీలో హాట్ టాపిక్ గా మారింది. ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ, ఏపీ ఎంపీలు ధర్నా నిర్వహించారు. బీసీ కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. ఏపీ నుంచి టీడీపీ ఎంపీలు అప్పలనాయుడు, బస్తిపాటి నాగరాజు, బీద మస్తాన్రావు, వైసీపీ నుంచి ఆర్ కృష్ణయ్య, తెలంగాణ నుంచి మల్లు రవి, సీనియర్ నేత వి హనుమంతరావు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కులగణన చేపట్టిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు చేపట్టాలని ఎంపీలు డిమాండ్ చేశారు.
ప్రజల గురించి ఆలోచన చేసినటువంటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది, నేను ప్రభుత్వానికి వస్తే తప్పనిసరిగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేస్తా, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. అంతటితో ఆగలే, అదే విధంగా యాభై పర్సెంట్ సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా పదకొండేళ్లు కొట్లాడి మేము మినిమం అడిగినాం, అయ్యా మా జనాభా ప్రాతిపదికగా ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వన్నా, అది ఇయ్యలే. రాజ్నాథ్ సింగ్ టూ థౌజండ్ ఎయిట్ లో కులగణన చేస్తా అన్నాడు, అది కూడా చేయలే. కానీ రాహుల్ గాంధీ గారికి ఒక మంచి ఆలోచన వచ్చింది కాబట్టి ఇండియా కూటమికి ఈనాడు తొంభై సీట్లు రావడం, అదేవిధంగా మిగతా కూటమితో కలిస్తే రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి. త్రుటిలో తప్పిపోయింది. ఆయన నిజంగానే దేశానికి ప్రధానమంత్రి అయినుంటే మనకు అందరూ ఈనాడు మాంకాలమ్మ పండుగ, దసరా పండుగ వస్తుంది కాబట్టి అందరూ మనం సంతోషంగా ఉండేవాళ్ళం. అయినప్పటికీ కూడా ఆయన ఆలోచనలో మార్పు రాలే. ఇప్పుడే మా మిత్రుడు మల్లు రవి మాట్లాడుతూ ఒక ఎంపీ అన్నాడు, కనిపెట్టినటువంటి రాహుల్ గాంధీ ఒక ఆశా జ్యోతి, మాకు ఒక ఆశా కిరణం.
ఏపీ సీఎం చంద్రబాబుకు తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ లేఖ రాశారు. ఏపీలో దేవాలయాలు, భూములను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. కొందరు దేవాలయ భూములను ఆక్రమించుకుంటున్నారని సమగ్ర విచారణ జరిపి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. సీబీఐ కేసుకు సంబంధించి రౌస్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను ఎమ్మెల్సీ కవిత ఉపసంహరించుకున్నారు. కవిత దాఖలు చేసిన పిటిషన్పై సోమవారం విచారణ చేపట్టిన న్యాయస్థానం తుది విచారణను బుధవారానికి వాయిదా వేసింది. కానీ తాజాగా పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నట్లు కవిత తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. చట్ట ప్రకారం ఇతర ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నందున పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లు వివరించారు. సీబీఐ ఛార్జ్షీట్లో తప్పులున్నాయని పేర్కొంటూ జూలై ఆరున కవిత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఎలాంటి తప్పులు లేవని సీబీఐ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకుంటున్నట్లు జూలై ఇరవై రెండున ప్రత్యేక కోర్టు ప్రకటించింది. ఈ నెల తొమ్మిదిన దీనిపై విచారణ జరపనుంది. జోగులాంబ గద్వాల జిల్లాలో తుమ్మిళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి నీటి విడుదల అంశం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఆధిపత్య పోరుకు దారితీసింది. తుమ్మిళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి నీటిని పోటాపోటీగా విడుదల చేశారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. మొదటగా స్విచ్ ఆన్ చేసి తుమ్మిళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి నీటిని విడుదల చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు. అయితే లిఫ్ట్ మోటార్ను ఆఫ్ చేసి నీటిని పారకుండా అడ్డుకున్నారు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్. రెండోసారి స్విచ్ ఆన్ చేసి ఆయన నీటిని విడుదల చేశారు. దీంతో మాజీ ఎమ్మెల్యే తీరుపై ప్రస్తుత ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నీటి విడుదలను అడ్డుకోవడంతో ఆయన నిరసనకు దిగారు. తుమ్మిళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ వద్ద ఎమ్మెల్యే విజయుడు బైఠాయించి ధర్నాకు దిగారు. ధర్నా చేస్తున్న ఎమ్మెల్యే విజయుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయుడు ధర్నా చేసిన ప్రాంతంలో మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ధర్నా నిర్వహించారు. బీఆర్ఎస్ నేతల నిర్లక్ష్యంతోనే తుమ్మిళ్ల సాగునీరు కెనాల్లోకి రావడం లేదంటూ సంపత్ కుమార్ ఆరోపించారు.
కనీసం ఎమ్మెల్యే వచ్చారు కనీసం దిగలగా.
హీరా గోల్డ్ కుంభకోణం వ్యవహారంలో ఈడీ సోదాలు ముగిశాయి. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల ఈడీ అధికారులు దాడులు చేశారు. హైదరాబాద్ బంజారాహిల్స్ తో పాటు తిరుపతి, విశాఖపట్నంలో ఒకేసారి సోదాలు చేపట్టారు. హీరో గోల్డ్ చీఫ్ నౌహీరా షేక్ నాలుగు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించినట్లుగా సోదాల్లో గుర్తించారు. దాడుల సమయంలో భారీగా ఆస్తి పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. తొంభై లక్షల నగదు, పన్నెండు కొత్త లగ్జరీ కార్లు సీజ్ చేశారు. అలాగే ఇరవై ఐదు కోట్ల విలువైన బినామీ ఆస్తులకు సంబంధించిన పేపర్లు స్వాధీనం చేసుకున్నారు. నౌహీరా షేక్ పేరిట ఉన్న మరో పదమూడు ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లు సీజ్ చేశారు. హీరా గోల్డ్ వ్యవహారంలో నౌహీరా షేక్ పై పలు రాష్ట్రాల్లో అరవైకి పైగా కేసులు నమోదైనట్లు ఈడీ అధికారులు స్పష్టం చేశారు. విదేశీ పెట్టుబడులు, మరికొన్ని ఆస్తుల గుర్తింపు కోసం సోదాలు చేస్తున్నామని, ఇంకా కేసు విచారణలోనే ఉందని ఈడీ వెల్లడించింది. హైదరాబాద్ బల్దియా ఎంటమాలజీ విభాగంలో అవినీతి దందా వెలుగులోకొచ్చింది. దోమల ఫాగింగ్ చేయకుండానే ఎంటమాలజిస్ట్ సంధ్య బిల్లులు పెట్టి డ్రా చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కూకట్పల్లి, మూసాపేట సర్కిల్స్ లో ఫాగింగ్ సిబ్బంది నుంచి అక్రమ వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. ఫాగింగ్ మిషన్స్ లో వాడే డీజిల్ సగం మాత్రమే కొనుగోలు చేస్తూ మిగిలిన డబ్బులు అధికారి సంధ్య తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు ఫాగింగ్ మిషన్లు కొనుగోలులో కూడా తప్పుడు పత్రాలు పెట్టి బిల్లులు వసూలు చేస్తున్న వైనం వెలుగు చూసింది. ఎంటమాలజిస్ట్ సంధ్యపై జీహెచ్ఎంసీ చర్యలకు సిద్ధమైంది.
డ్రగ్స్ నియంత్రణపై ఫోకస్ పెట్టిన తెలంగాణ పోలీసులు మత్తు మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ ఎల్బీ నగర్లో యాభై లక్షల విలువైన యాభై ఏడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒక వ్యక్తి ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు గంజాయి తరలిస్తున్నాడు అనే పక్కా సమాచారంతో తనిఖీలు చేపట్టిన పోలీసులు గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి గంజాయి రవాణా దందా వెనుక ఎవరున్నారు అనే కోణంలో కూపీలాగుతున్నారు పోలీసులు. ఏపీ సీఎం చంద్రబాబు పాలనపై ఫోకస్ పెట్టకుండా దాడులను ప్రోత్సహిస్తున్నారని మాజీ సీఎం జగన్ విమర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైసీపీ నాయకుల్ని పరామర్శించారు. ఇలాంటి దాడులతో ఏం సాధిస్తారో తెలియడం లేదు అన్నారు. రాష్ట్రంలో ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారని, ఇదే దాడుల సంస్కృతి కొనసాగితే టీడీపీ చంద్రబాబు బంగాళాఖాతంలో కలిసే పరిస్థితి వస్తుంది అన్నారు జగన్.
ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. మీరు చేసే ఈ కిరాతకాలు, ఈ దారుణాలు వల్ల ప్రజలేమన్నా భయపడతారు అనుకుంటున్నారా? ఎవరు భయపడరు. ఇది ఇంకా కోపంగా మారుతుంది. ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితులు కూడా దారితీస్తాయి. మామూలుగా ఒక కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కూస్త టైం పడుతుంది. కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్గా పెరిగిపోతా ఉంది. నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా.
మాజీ సీఎం జగన్ పై మంత్రి కొల్లు రవీంద్ర ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీకి జగన్ రావాలంటే ఏదో ఒక శవం ఉండాలని, శవాలపై వాలే రాబందు జగన్ అంటూ వ్యాఖ్యానించారు. మాజీ సీఎం జగన్ సెక్యూరిటీ అంశంపై స్పందించారు. ప్రజాస్వామ్యంగా ఏ మేరకు సెక్యూరిటీ ఇవ్వాలో ఇచ్చామని, ఇంకా సీఎం అనుకున్నట్టు సెక్యూరిటీ కావాలి అని అడగడం వారి అవివేకం అంటూ కొల్లు రవీంద్ర విమర్శించారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు సెక్యూరిటీ గురించి. ఇవాళ సెక్యూరిటీ కావాలని చెప్పి మాట్లాడుతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు సెక్యూరిటీ కాదు, ప్రజలకు సెక్యూరిటీ కావాలి. నీ నుంచి నువ్వు చేసినటువంటి పాపాన్ని నువ్వు ఎంటర్ అయితే భయపడిపోతున్నారు ఇవాళ ప్రజలు. మళ్ళీ ఎక్కడ ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోద్దా అని చెప్పి భయపడతా ఉన్నారు. ఇవాళ నువ్వు ఆంధ్ర రాష్ట్రం రావాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి, ఎక్కడో చోట శవం ఉంటే గద్దలాగా వచ్చి వాడడానికి సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ సెక్యూరిటీ ఇచ్చే విషయంలో, ప్రజాస్వామ్యబద్ధంగా నడిపే పాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్య విలువలకి, డెమోక్రసీకి దాటి ఎప్పుడు కూడా ఆయన పరిధి దాటి ఎప్పుడు ప్రవర్తించలే. ఇవాళ దీనికి ఒక కమిటీ ఉంది. మీకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి కమిటీ ఆదేశాల ప్రకారం చేస్తారు తప్ప మీరేదో సీఎం సెక్యూరిటీ కావాలి, పీఎం సెక్యూరిటీ కావాలంటే ఇవాళ అది సాధ్యం కాదనే విషయాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.
జులై నెలలోనే ప్రాజెక్టులన్నీ జలకళను సంతరించుకున్నాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాయలసీమకు పూర్తి స్థాయిలో సాగునీరు, తాగునీరు అందిస్తామని చెప్పారు. కృష్ణా డెల్టా నుంచి కుడి ఎడమ కాలువలకు సాగునీరు విడుదలకు ఆదేశాలిచ్చామన్నారు. గత ప్రభుత్వం ఇరిగేషన్ శాఖను నిర్లక్ష్యం చేశారని ఆరోపించారు.
ముందుకెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే మరి ఏదైతే ఈ యొక్క శ్రీశైలం మరి కుడికాలువ నుంచి అటు ఏదైతే పర్టికులర్గా మరి ఈ యొక్క తెలుగు గంగ, గాలేరు నగరి, ఈ యొక్క కేసీ కెనాల్ మరి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా మరి రిజర్వాయర్స్, ట్యాంక్స్ నింపుకుంటూ అటు సోమశిల కండలేరు వరకు కూడా మరి అటు రాయలసీమ వరకు కూడా పూర్తి స్థాయిలో ఎంత నీరు అవసరమైతే అంత కూడా ఆ పోతిరెడ్డిపాడు నుంచి తీసుకోమని చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ రాయలసీమకి ఆ యొక్క త్రాగునీరు కోసం ఫస్ట్ ప్రయారిటీగా, అదేవిధంగా సాగునీరుని కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా జూలై నెల నుంచే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకి వాటర్ను పంపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే హంద్రీనివా మరి కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడుతున్నప్పటికి కూడా, అంటే మొదటగా అక్కడ ఏదైతే ఆ వాటర్ వెళ్ళే చోట ఆ డెలివరీ దగ్గర ఏదైతే న్యూ బ్రిడ్జ్ ఏదైతే ఆలస్యం వల్ల కొన్ని రోజులు లేట్ అవడం, మళ్ళీ ఇప్పుడు కూడా గత నాలుగైదు సంవత్సరాల్లో కనీసం మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల కనీసం ఆ కెనాల్స్లో ఆ సిల్ట్ కూడా తీయనటువంటి పరిస్థితుల్లో మనం నీళ్లు సమృద్ధిగా ఇద్దామన్నా కూడా ఏదైతే ఆ బ్రీచెస్ ఆ గళ్ళు పడేటువంటి పరిస్థితి దుస్థితి ఏదైతే ఉందో వాటిని అధిగమించి హంద్రీనీవా ద్వారా కూడా మరి నీరు పంపించేటువంటి విధంగా అవి కూడా ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన కొన్ని మాకు అవాంతరాలు ఏర్పడిన నిన్న హంద్రీనీవా కూడా బ్రీచ్ ఏర్పడినా దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈరోజు సాయంత్రానికల్లా మళ్ళీ కట్టడి చేసి మళ్ళీ పంపుల్ని రిలీజ్ చేయమని కోరడం జరిగింది.
అధికార టీడీపీ ప్రలోభాలకు లొంగకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిని గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ కోరారు. నర్సీపట్నంలో మాజీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్థానిక సంస్థల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. రానున్న రోజుల్లో అందరికీ పార్టీ అండగా ఉంటుందని, స్థానిక సంస్థల ప్రతినిధులందరికీ సముచిత గౌరవం ఇచ్చే బాధ్యత తనదని బొత్స హామీ ఇచ్చారు.
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేటర్లతో Y C P regional coordinator Y V Subbareddy సమావేశమయ్యారు. రేపు జరగనున్న Visakha municipal corporation standing committee ఎన్నిక కోసం నేతలకు వైవి సుబ్బారెడ్డి దిశానిర్దేశం చేశారు. వీటితో పాటు స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికపై కూడా చర్చించినట్టు తెలిపారు. వైసీపీ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తోందని, కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రల్ని తిప్పికొడతామని వైవి సుబ్బారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
జరగబోతున్న స్టాండింగ్ కౌన్సిల్ ఎలక్షన్స్, అదేవిధంగా విశాఖ జిల్లా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లతో, నాయకులతో, అదేవిధంగా జిల్లాలో ఉన్న ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో అన్ని విధాలుగా మన పార్టీ అభ్యర్థుల గెలుపుకి కృషి చేయాలని చెప్పి ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. లాయలు విలువలతో కూడిన రాజకీయం చేయాలి. అధికారం ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు, కానీ ప్రజల్లో మనకుండే పార్టీకి ఉండే దీన్ని చూసుకొని మనం ముందుకు పోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అయితే కొన్ని అక్రమాలు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారో తప్పకుండా వాటిని తిప్పికొట్టే కార్యక్రమం చేస్తాం. ఈ ఎలక్షన్లు పార్టీ నియమాలకి, పార్టీ ఇచ్చిన సందేశానికి కట్టుబడి మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థుల విజయం తప్పకుండా సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తిరుమలలోని లడ్డు కాంప్లెక్స్ ను సంబంధిత అధికారులతో కలిసి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి పరిశీలించారు. దర్శనం టికెట్లపై కౌంటర్లలో లడ్డూలు జారీ చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం లడ్డూ ప్రసాదాల తయారీకి సంబంధించిన ముడి సరుకుల నిల్వ ఉన్న ఉగ్రాణాన్ని కూడా ఈవో పరిశీలించారు. భక్తులు మహాప్రసాదంగా స్వీకరించే లడ్డు తయారీ మొదలు విక్రయం దాకా ఎక్కడ ఎలాంటి లోటు లేకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సిబ్బందిని వెంకయ్య చౌదరి ఆదేశించారు. సుప్రీంకోర్టులో పలువురు లాయర్ల తీరుపై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ తమ కేసు ముందుగా విచారణ చేపట్టాలని కోరుతున్నారు. కానీ న్యాయమూర్తుల మీద ఉన్న ఒత్తిడిని ఎవరూ పట్టించుకునే పరిస్థితుల్లో లేరని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహారాష్ట్ర సీఎం ఏకనాథ్ షిండే వర్గానికి చెందిన ఎమ్మెల్యేలపై అనర్హత వేసేందుకు స్పీకర్ నిరాకరించడాన్ని సవాల్ చేస్తూ శివసేన యూబీటీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దీనిపై ముందస్తు విచారణ చేపట్టాలని కౌన్సిల్ ధర్మాసనాన్ని అభ్యర్థించింది. అయితే దీనికి సంబంధించిన పత్రాలు అందించేందుకు సమయం కావాలని ప్రతివాదులు కోరడంతో వచ్చే వారానికి వాయిదా వేసింది. దీంతో పిటిషనర్ తరపు న్యాయ బృందం అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతకంటే ముందుగానే పిటిషన్ను విచారించాలని కోరింది. దీంతో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ ఆగ్రహానికి గురయ్యారు. న్యాయవాదులు ఒకరోజు జడ్జీల స్థానంలో కూర్చుంటే తాము ఎంత ఒత్తిడితో పనిచేస్తున్నామో అర్థమవుతుంది అన్నారు. ప్రతి ఒక్క పిటిషన్పై విచారణ జరుపుతామని, దానికి ఒక తేదీని నిర్ణయిస్తామని అన్నారు. కోర్టులు న్యాయమూర్తులపై ఉన్న పని ఒత్తిడిని అర్థం చేసుకోవాలని, తమను శాసించొద్దు అంటూ సీజేఐ అసహనం వ్యక్తం చేశారు.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అరుదైన గౌరవం లభించింది. ఫిజీ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నారు. ఫిజీ పర్యటనలో ఉన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు Companion of the Order of ఫిజీని ఆ దేశ అధ్యక్షుడు రతు విలియం మైవలిలి కటోనివేర్ ఆ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ అవార్డును అందుకున్నట్లు రాష్ట్రపతి కార్యాలయం అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఫిజీని బలమైన, సంపన్నమైన దేశంగా మార్చేందుకు భారత్ అండగా నిలుస్తుందని ద్రౌపది ముర్ము అన్నారు. ద్వీపదేశమైన ఫిజీలో భారతదేశ రాష్ట్రపతి పర్యటించడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. బంగ్లాదేశ్లో క్షణ క్షణానికి పరిణామాలు మారుతున్నాయి. తాజాగా బంగ్లాదేశ్ పార్లమెంట్ను రద్దు చేస్తూ దేశ అధ్యక్షుడు షహబుద్దీన్ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఆర్మీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలతో కలిసి మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటుకు చర్యలు ముమ్మరం చేశారు. ఈ ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూసన్ను నియమించాలని విద్యార్థి సంఘాలు కోరాయి. ఆ మేరకు ఆర్మీ యూనస్ ను సంప్రదించింది. ఆయన కూడా అందుకు అంగీకరించడం తెలుస్తోంది. ఒకవైపు ప్రభుత్వ ఏర్పాటు ప్రక్రియ కొనసాగుతున్నా ఆందోళనలు మాత్రం సద్దు మనగడలేదు. హింసాత్మక ఘటనలో ఇప్పటి వరకు నాలుగు వందల నలభై మంది చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. వందలాది మంది గాయపడ్డారు. చాలా చోట్ల దుకాణాలు, మైనార్టీ వర్గాలను, వారి ఆలయాలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహిస్తున్నారు. షాపుల్లోని వస్తువులను ఆందోళనకారులు లూటీ చేస్తున్నారు. అల్లర్లు పూర్తిగా అదుపులోకి రాకపోయినప్పటికీ ఆర్మీ మాత్రం కర్ఫ్యూను ఎత్తివేసింది. బంగ్లాదేశ్లో నెలకొన్న రాజకీయ అస్థిర పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. అక్కడి పరిణామాల గురించి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్ని పార్టీల నేతలకు వివరించారు. భారతీయుల్ని తరలించేంత ప్రమాదకరంగా అక్కడి పరిస్థితులు లేవని వెల్లడించారు. బంగ్లాదేశ్లో పంతొమ్మిది వేల మంది భారతీయులు ఉన్నారు. పొరుగు దేశంలో ఉన్న మన ప్రజల భద్రత విషయమై అక్కడి ఆర్మీతో టచ్లో ఉన్నట్లు మంత్రి జైశంకర్ తెలిపారు. అలాగే ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనాతో భారత ప్రభుత్వం మాట్లాడింది అన్నారు. మానవత్వ చర్యలో భాగంగానే ఆమెకు భారత్లో ఆశ్రయం ఇచ్చినట్లు జైశంకర్ వివరించారు. బంగ్లాదేశ్లో పరిస్థితిపై విదేశాంగ మంత్రి జైశంకర్ రాజ్యసభలో లేవనెత్తారు. ఇప్పటివరకు భారత్ బంగ్లాదేశ్ మధ్య సత్సంబంధాలు కొనసాగాయని, బంగ్లాదేశ్ పరిస్థితులపై భారత్ నిశితంగా పరిశీలిస్తుందని వివరించారు. చాలా తక్కువ సమయంలోనే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి భారతదేశానికి రావడానికి అనుమతిని అభ్యర్థించిందని తెలిపారు. బంగ్లాదేశ్లో ఇంకా హింసాత్మక ఘటనలు జరుగుతున్నాయని, హిందువుల దేవాలయాలపై దాడులు కొనసాగుతున్నాయని అన్నారు. బంగ్లాదేశ్లో ఉన్న పంతొమ్మిది వేల మంది భారతీయుల్లో సగానికి పైగా స్టూడెంట్స్ ఉన్నారని, వారందరూ గత నెలలోనే భారత్కు తిరిగి వచ్చేసినట్టు తెలిపారు.
Simultaneously received a request for flight clearance from Bangladesh authorities. She arrived yesterday evening in Delhi.
Delhi liquor policy కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ పూర్తయింది. సీజేఐ ఈడీ సీబీఐ ఈడీ కేసుల్లో ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తి కాగా కోర్టు తీర్పును వాయిదా వేసింది. గతంలో ఢిల్లీ కోర్టును ఆశ్రయించినప్పటికీ ఆయనకు చుక్కెదురైంది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టు విచారణ జరిపింది. వాదనల సందర్భంగా సిసోడియా తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి సిసోడియాకు సుదీర్ఘ జైలు శిక్ష పడాల్సిన అవసరం లేదని గతంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ప్రస్తావించారు. మరోవైపు బెయిల్ ఇవ్వొద్దంటూ సీబీఐ ఈడీ తరపు లాయర్ వాదించారు. ఇరువురి వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది.
భారతరత్న బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ అస్వస్థకు గురయ్యారు. ఆయనను ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేర్చినట్లు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని, వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. తొంభై ఆరేళ్ల అద్వానీ వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారని, జూన్ నెలలో ఒకసారి అస్వస్థకు గురవడంతో ఎయిమ్స్ లో చేర్చారు. యూరాలజీ వైద్యులు ఆయనకు చికిత్స అందించారు. ఆ తర్వాత జులై మొదటి వారంలో మరోసారి అనారోగ్యానికి గురవడంతో అపోలో ఆసుపత్రిలో రెండు రోజుల పాటు చికిత్స తీసుకున్నారు. తాజాగా ఈ రోజు మరోసారి అస్వస్థకు గురి కావడంతో మరోసారి అపోలోకు తరలించారు. పారిస్ ఒలింపిక్స్ జావెలిన్ త్రోలో నీరజ్ చోప్రా పసిడి వేట షురూ అయింది. క్వాలిఫైయర్ రౌండ్లో అద్భుత ప్రదర్శనతో ఫైనల్ కు చేరుకున్నాడు నీరజ్ చోప్రా. జావెలిన్ ను ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు మీటర్ల దూరం విసిరి ఫైనల్ కు అర్హత సాధించారు. ఆగస్టు ఎనిమిదిన జావెలిన్ త్రో ఫైనల్స్ జరగనుంది. మరోవైపు మహిళా రెజ్లింగ్ యాభై కేజీల విభాగంలో వినేష్ ఫోగట్ సెమీఫైనల్ కు దూసుకెళ్లారు. క్వార్టర్ ఫైనల్లో యుక్రెయిన్ క్రీడాకారిణి ఒక్సానాపై ఏడు ఐదు తేడాతో గెలుపొందారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి నష్టాల్లో ముగిశాయి. నిన్నటి భారీ అమ్మకాల తర్వాత నేడు ఆసియా మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో కోలుకున్న మార్కెట్లు ఆఖర్లో మళ్లీ నష్టాల బాట పట్టాయి. ముఖ్యంగా హెచ్డీఎఫ్సీ, భారతీ ఎయిర్టెల్, ఎస్బీఐ షేర్లలో అమ్మకాల ఒత్తిడి సూచీలపై పడింది. దీంతో ఇంట్రాడేలో సెన్సెక్స్ తొమ్మిది వందల పాయింట్లకు పైగా లాభపడి చివరికి నష్టాల్లో ముగిసింది. నిఫ్టీ ఇరవై నాలుగు వేల స్థాయిని కోల్పోయింది. ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.